ఎలా ఉంది పీస్?
సూపర్ ఉంది.
బిర్యానీలో తింటే బాగుంటదంట. Fry piece biryani.
ఏమండి, అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురంలో ఎంత మంచి రెస్టారెంట్ ఉందని ఎవరికీ తెలియదు. ప్లేస్ ఎక్కడ అనుకుంటున్నారా? బ్యాంక్ సెంటర్ దాటిన తర్వాత శోభా హాస్పిటల్ ఎదురుకుండా ఉన్న సందులో బుల్లెట్ నాగేశ్వరరావు గారి షెడ్ దాటిన తర్వాత ఉంటుందండి ఈ ఫుడ్ హౌస్ రెస్టారెంట్. అంతేకాదండి, వీళ్ళు పార్టీస్ కి, ఫంక్షన్స్ కి, పెళ్ళిళ్ళకి హ్యూజ్ క్యాటరింగ్ కూడా చేస్తారండి. వీళ్ళ దగ్గర ఉన్న మెనూ కార్డ్ లో అన్ని ఐటమ్స్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయండి. ఇదేంటి, ఇంతకే మనం welcome చెప్పడం మర్చిపోయామా? నమస్తే ఫుడ్ లవర్స్, నేను మీ మోనిష్. Welcome to TG Monish World.
మర్యాదగా చేతులు పైకెత్తండి.
మా ఇందాక చెప్పాను కదా మీకు ఫుడ్ హౌస్ అని, ఇది వచ్చాము మనం అయితే రీచ్ అయిపోయాము. ఇదే ఫుడ్ హౌస్.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
బయట నుంచి అయితే చాలా బాగుంది. పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం ఒకసారి. పైన చూసారా కదా టెర్రస్. ఇక్కడ చూడండి, కర్రీస్ అమ్మబడును and indoor and terrace dining available అంట. అంటే రామచంద్రపురంలో ఫుడ్ అండ్ టెర్రస్ పైన అయితే ప్రొజెక్టర్ కూడా ఉంటది, చాలా బాగుంటది. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. Let's go.
Enjoy పండగ.
కర్రీస్ చూడండి గైస్, కట్టేసి ఉంచుకున్నారు. వేడిగానే ఉన్నాయి చూసారు కదా, సింపుల్ గానే.
అది పెడతారా? కర్ర పెట్టినా నేను పైన పెట్టి.
నన్ను లోపలికి వెళ్దాం, ఇండోర్ అని చెప్పారు కదా, ఇండోర్ అని చెప్పాను కదా, లోపలికి వెళ్దాం పద. అండి. ఇదైతే ఇండోర్ అనమాట. ఇండోర్ అంబియన్స్ అంటే ఓకే బాగుంది, సింపుల్ గా డీసెంట్ గా సరిపోతుంది. అలా కూర్చుందన్న అంటే
అడ్రస్ చెప్పు నీది ఒకసారి.
చూసారు కదా, ఇదైతే బయట ఉందా, ఇది కిచెన్. కిచెన్ మనం అయితే పైకి వెళ్దాం, పైకి వెళ్దాం పదండి. చూడండి గైస్, చాలా అయితే చాలా బాగుంది. చూసారు కదా, ప్రొజెక్టర్ అయితే రెడీ చేస్తున్నారు ఆయన. చాలా డీసెంట్ గా అండ్ ఫ్యామిలీ రావడానికి అండ్ మన కాలేజ్ స్టూడెంట్స్ కి కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇక్కడ బ్యాచిలర్ పార్టీస్ కి, బర్త్డే పార్టీస్ కి, వెడ్డింగ్ యానివర్సరీకి 1.5 అవర్ మనకి టెర్రస్ మొత్తం రెంట్ కి ఇస్తారంట. దానికి 1000 రూపీస్ అయితే చార్జ్ చేస్తారు. మరి ఇంకెందుకు లేటు, వచ్చేయండి కుర్రోళ్ళు.
మనం ఫుడ్ హౌస్ వచ్చాం కదండి. ఇక్కడ చెఫ్ అయితే చెఫ్ మీట్ అయ్యాను, ఈయనేనమాట. మీ పేరండి?
రాజు.
రాజు అండి. ఈయన అన్ని ప్రిపేర్ చేస్తారనమాట మొత్తం ఇక్కడ ఐటమ్స్ అన్ని. ఒకసారి ఈ ఫుడ్ హౌస్ కున్న స్పెషల్ ఏంటో అడుగుదాము.
స్పెషల్ అంటే స్టూడెంట్
స్టూడెంట్ కాంబో అండి.
Student combo.
ఈ రెండు లాలీపాప్స్ వచ్చి, ఎగ్ ఫ్రైడ్ రైస్ వచ్చి, చికెన్ బిర్యానీ వస్తుందండి.
ఓన్లీ అది స్టూడెంట్స్ కండి?
స్టూడెంట్ కి అండి అది.
ఓన్లీ స్టూడెంట్స్ అండి.
స్టూడెంట్స్ కి అండి. మా ఫుడ్ స్పెషల్ అంటే అది మటన్, చికెన్, ప్రాన్ వచ్చి ఫ్రైడ్ రైస్ వస్తుందండి.
మామూలుగా ఫ్యామిలీస్ కండి.
ఫ్యామిలీస్ కండి.
ఓకే అండి.
అలా స్టూడెంట్స్ కాకుండా మామూలు అయితే chicken majestic, chicken lollipops, kebabs, prawns, fried rice అవి ఉంటాయి అన్నమాట.
స్టూడెంట్స్ కాకుండా అలా ఫుడ్ హౌస్ అనగా
నాన్ వెజ్
అవునండి, నాన్ వెజ్ లోనండి. ఇదన్నమాట మెనూ కార్డు.
మెనూ కూడా.
మెనూ కార్డులోని స్టూడెంట్స్ ప్యాక్ అని ఉంది కదా, ఫ్రై పీస్ బిర్యానీ, ఇది 499 అనమాట. ఇది ఫ్రెండ్స్ కాంబో. ఫ్రెండ్స్ అందరూ వచ్చినప్పుడు ఈ కాంబో బుక్ చేసుకుంటే మిగతా ఐటమ్స్ అన్ని వస్తాయి అనమాట. కొన్ని ఐటమ్స్ అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు. ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. కింద నుంచి పైకి అలా వాసన వాసన వచ్చేస్తుంది, అలాగా గుమగుమలాడుతానే. ఫుడ్ అయితే ప్రిపేర్ అవుతుంది. మీరైతే ఇంకెందుకు లేటు, సబ్స్క్రైబ్ చేసుకుని మన రామచంద్రపురం అందరికీ షేర్ చేసి వీడియోని లైక్ చేసి అయితే చూడండి వీడియోని.
ఐటమ్స్ ఏంటండి బాబు ఇన్ని ఉన్నాయి, కంచం ఏంటి ఎంత ఉంది అనే రేంజ్ లో ఉన్నాయి.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్.
మీలో ఎవరైనా ఈ రెస్టారెంట్ ఇంతకు ముందే విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి గైస్.
ఈ ఐటమ్స్ వచ్చండి, జీరా రైస్ అండి, ఇదేమో పెప్పర్ చికెన్ అండి, చికెన్ మెజెస్టిక్ అండి.
ఇది వచ్చి స్పెషల్ అంట, మెజెస్టిక్ అనేది, చికెన్ మెజెస్టిక్
చికెన్ మెజెస్టిక్. ఇది కబాబ్స్ అండి,
కబాబ్స్.
కబాబ్స్.
ఇదండి
అపోలో ఫిష్ అండి, లూజ్ ఫ్రాన్ అండి,
బౌల్ పై
లూజ్ ఫ్రాన్ ఒకటి అండి. ఇది చికెన్ లాలీపాప్స్. ఇది కొంచెం ఫ్రై అండి.
హోమ్ స్పెషల్
కౌన్సిల్ బిర్యానీ కూడా ఉంటుందండి.
బిర్యానీ కూడా ఉంటుందండి, ప్రాన్ బిర్యానీ, మటన్
బిర్యానీ కూడా ఉంటుంది.
సండే అయితే సొరపిట్టు అని సండే
బిర్యానీ కూడా ఉంటుందండి. ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అంట.
ఇది ఫ్రై పీస్ బిర్యానీ అండి.
ఇదండి
ఇది 100 రూపీస్ బిర్యానీ అండి. మామూలుగా అంటే
100 రూపీస్ బిర్యానీ.
స్టూడెంట్స్ కోసం విడిగా పెట్టింది మామూలుగా.
కొద్దిగా సింగిల్గా వచ్చిన వాళ్ళకి 100 రూపీస్ ఉంటుందండి.
సింగిల్ గా వచ్చిన వాళ్ళకి 100 రూపీస్ బిర్యానీ.
ఇది 100 రూపీస్ బిర్యానీ అండి.
అది బాస్మతి బిర్యానీ కూడా మామూలుగా.
ఇది బాస్మతి అండి.
చూసారు కదా ఐటమ్స్ ఎలా ఉన్నాయో. మనం అయితే టేస్ట్ చేద్దాం ఒకసారి. టేస్ట్ చేసి చెప్తాను, వీడియో త్వరగా చూడండి. మనతో టేస్ట్ చేయడానికి అయితే ప్రణయ్ అండ్ ప్రదీప్ గారు ఉన్నారు. టేస్ట్ చేద్దాం మరి. ఫస్ట్ ఐటమ్ అయితే చికెన్ మెజెస్టిక్. ఎలా ఉంది బ్రో?
అవును బ్రో.
నాకైతే చాలా నచ్చింది చికెన్ మెజెస్టిక్ అయితే. సూపర్ గా ఎక్స్పీరియన్స్ అయింది. నేనైతే తినలేదు ఇప్పుడు వరకు, ఇదే ఫస్ట్ టైం తిన్నాను. చాలా బాగుంది.
చాలా బాగుంది, టేస్టీగా.
మీరు ఇప్పుడే తిన్నారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? చాలా బాగుంది. ఇప్పుడు పులకిస్తున్నాము.
ఫిష్ మీకు పడదండి. సరే అండి, ఓకే, వేరే ఐటమ్ ట్రై చేద్దాం.
యాక్చువల్ మామూలుగా ఏం చాలా అపోలో ఫిష్ తిన్నాడు కదా, తింటేనే కదా రెస్టారెంట్ వాల్యూ.
దాంతో అయితే పని అవ్వట్లే మనకి, చేతితో తినడమే బెస్ట్. మనకి ఇటు సైడ్ అంతా చేతితో తినడమే బెస్ట్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అర్థమైందా? చూడండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంది అపోలో ఫిష్.
ఎక్స్ప్రెషన్ కల్చర్ పెంచారు.
సూపర్, కరకరలాడుతూ ఉంటారు చూడండి.
కరకరలాడతాయి.
ఇవి ఇక్కడే దొరుకుతాయి.
ప్రాన్స్ అంటే ఇది చూడండి ఎలా ఉంది, చికెన్ పకోడీ టైప్ ఉంది.
స్పైసీగా బాగుంది.
స్పైసీగా ఉంది, బాగుంది కదా. ఇది కూడా వేరే లెవెల్ ఉంది భయ్యా, మామూలుగా లేదు, ఇచ్చి పడేసింది అనమాట. చూడండి గైస్ ఎలా ఉందో, జ్యూసీ జ్యూసీగా కూడా. ఇది కూడా సేమ్ అలాగే ఉంది, జ్యూసీ జ్యూసీగా. ఇదిగో పీస్ చూడండి,
ఫుల్ కుక్ అయ్యి.
బాగా కుక్ అయింది చూడండి. అదృశ్య ఇది కూడా సూపర్ ఉంది అనమాట. మ్యాక్సిమం అన్ని బాగున్నాయి, ఎందుకంటే ఇందాక స్మెల్ తో చెప్పేసాం మనం, అన్ని పసిగట్టేసాం అనమాట. అదేందా? ఇది చూసారా ఒకసారి, కోసి పెట్ట చిన్న కూడా అనమాట. ఏంటంతేనా బ్రో, ట్రై చేయ బ్రో. ఏం చికెన్ ఉన్నట్టు కాకుండా కొద్దిగా సపరేట్, అదే వేరేలా ఉందన్నమాట. బాగుందన్న, చాలా బాగుంది. పెప్పర్ చికెన్ అంట, వెళ్దామా. పెప్పర్ చికెన్ కర్రీ టైప్ ఉంటుందండి ఇది, కర్రీ టైప్
కర్రీ టైప్
అంటే కర్రీ కావాలంటే కర్రీ, లేదంటే రోస్ట్ కింద కావాలంటే రోస్ట్ కింద కూడా చేస్తారు అది.
జ్యూసీ జ్యూసీగా. ఆహా, రోస్ట్ కింద కావాలంటే రోస్ట్ కింద చేస్తారంట. స్టార్టర్ ఇది కూడా చాలా బాగుంది. ఇది చెప్పాలంటే చాలా బాగున్నాయి. ఇందాక వాసన చూసి చెప్పాను కదా, మామూలుగా లేదు. మస్ట్ అండ్ should ఇక్కడ ట్రై చేయండి ఒకసారి వచ్చి. ఫుడ్ హౌస్ తెలుసు కదా, ఇందాక అడ్రస్ చెప్పాను. చూసారు కదా, ఇందాక టేస్ట్ చేయలేదు. ఇది కబాబ్ అనమాట. ఎంత ఉంది
లాగ్, నువ్వు లాగరా.
బాగా నిజంగా ఎక్సలెంట్ లాగాడు, మామూలుగా లేదు. Nice bro. ఇది కూడా చాలా బాగుంది నిజంగా. బిర్యానీలో తింటే బాగుంటదంట, బిర్యానీలో టేస్ట్ చేద్దాం. Fry piece biryani.
అన్నయ్య తమ్ముడు అలా సెట్ అయ్యారన్నమాట ఇద్దరు ఫ్రేమ్.
సరే, రైస్ ఎలా ఉందా?
అలా చూపించి
పీస్ బాగుంది బ్రో. ఎలా ఉంది? బాగుంది బ్రో. అందుకే దీనికి no comments.
No comments.
No comments అంటే చెప్పడానికి ఏం లేదు అక్కడ, చాలా బాగుంది. అది తినేయడమే, కుమ్మేయడమే. వద్దు స్వీట్, వద్దు స్వీట్. జీరా రైస్ అంట. ఏంట్రా ఇదిగో కాజు విత్ జీరా రైస్ చూద్దాం. బాగుంది. ఇది కూడా ట్రై చేయలే, ఒకసారి ఎప్పుడు ట్రై చేసాను ఇంట్లో చేస్తే అందుకని నచ్చదు మనకి, కానీ ఇక్కడ బాగుంది నిజంగా. జీరా రైస్ అయితే చాలా బాగుంది. Next item egg fried rice అండి. ఇది వేసేయమంటారా అన్నారు ఇందాక.
ఆ ఫ్లోలో వచ్చింది,
ఫ్లోలో రాలేదు మరి అది.
కర్రీ
ఏం కర్రీ అండి ఇది? ఏండి?
ఎగ్ బుజ్జి. ఎగ్ బుజ్జి.
ఎగ్ బుజ్జి. చాలు. Phulka with Egg bujji.
egg bujji.
అండా బజ్జియా?
బజ్జి.
బజ్జి.
అండా బుజ్జి మసాలా.
బుజ్జమ్మ.
సరా ఎలా వస్తుందా? బుజ్జి మసాలా అంట ఏదో.
అండా బుజ్జి మసాలా.
బుజ్జి అంటే బుజ్జమ్మ కాదు,
ఏంటి మరి?
వాళ్ళమ్మ. మళ్ళీ చూపి.
అట్లెట్ ఉంటుంది, అట్లెట్లు ఉంటాయి.
సరే, పొగలు ఎలా వస్తున్నాయా? ఇది కూడా స్పెషల్ ఐటమే, పుల్కా. కారం కారంగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంది. వేడిగా వేడిగా తింటేనే బాగుంటది ఇది. మాయా చూడండి, ఫుడ్ హౌస్ ఓనర్స్ అనమాట అందరూ. ఇలా మీ పేరేంటండి?
సతీష్ అండి.
సతీష్. ఈయనే నన్ను కాంటాక్ట్ అయ్యారనమాట. చూడండి, వీళ్ళిద్దరు చెఫ్స్ అనమాట. ఇలా రెడీ చేశారు మన గురించి ఐటమ్స్ అయితే స్పెషల్ అనమాట. ఈ స్పెషల్ అన్నీని.
మామ, వీడియోని లాస్ట్ వరకు చూసావంటే నీకు నచ్చే ఉంటది. లైక్ చేసి కామెంట్ చెయ్యి.
మర్యాదగా చేతులు పైకెత్తండి.